Hello friends, how are you? ఇందాక మీకు చెప్పాను కదా,
ఖచ్చితంగా తనతో పాటు ఇంకో వ్యక్తి కూడా ఉన్నాడు. ఇద్దరు వ్యక్తులు ఉన్నారు.
అదేనండి చిల్లర డబ్బులు.
బయట వ్యక్తి కొంచెం తేడాగా అనిపించారు, అతను తప్పించుకున్నాడు సార్.
మా పేదవారి సంపాదన మొత్తం కూడేనండి.
కానీ పరిగెడుతున్నప్పుడు అతని చేతి నుండి పడిపోయింది.
కూడు లెక్కేస్తే తొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలు వచ్చినాయి ఫ్రెండ్స్.
రేడియో మెషర్ చేసే ఇన్స్ట్రుమెంట్ ఇది.
ఒక త్రీ టూ మంత్స్ నుంచి రూపాయి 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 దాచిపెడతా వచ్చామండి.
ఇది కరెక్ట్గా వాళ్ళు దీంతో ఏం చేస్తున్నారు ఒకసారి చూద్దాం.
ఇదిగో ఈ ఐదు రూపాయల బిళ్ళలు ఎంతవాటికి ఎంతవాటికి టూ రూపీస్ బిళ్ళలు, ఎంతవాటికి వన్ రూపీస్ బిళ్ళలు.
నేను కూడా ఇలాంటిది మొదటిసారి చూస్తున్నాను. దీని ఎక్స్పర్ట్స్ తో కన్ఫర్మ్ చేసుకోవాలి సార్. ఒక్క విషయం పూర్తిగా అర్థం కావట్లేదు. ఈ వ్యక్తి చనిపోయి సో ఇక్కడ పారిపోయిన వ్యక్తి ఎవరైతే ఉన్నాడు, వాడికి అతను అసలు
మొత్తం చూద్దాం, మీరు కూడా చూడండి ఒకసారి, నేను కోరుతున్నాను. ఒక్కో ఒక్కో నెట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అండి.
ఏదైతే దొరకలేదో దానికోసం వెతుకుతున్నాడు.
వంద, రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలు ఫ్రెండ్స్.
మనకు అయిపోతే బాగుండని ఎదురు చూస్తున్నాడు.
రెండు రూపాయలు వచ్చేసి ఒక్కో నెట్ వచ్చి పాతిక రూపాయలు, యాభై రూపాయలు, యాభై, వంద, నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై.
ఆ గ్యాంగ్ జాడ తెలుసుకుందాం. ఆ గ్యాంగ్ జాడ తెలుసుకున్నట్టయితే వాళ్ళు ఏం దొంగతనం చేయడానికి ప్రయత్నించారో తెలిసిపోతుంది.
ఈ వన్ రూపీస్ వచ్చేసి పాతి రూపాయలు, పాతిక, యాభై, డెబ్బై ఐదు, వంద, నూట పాతిక. మొత్తం టోటల్ అమౌంట్ చేద్దాం ఫ్రెండ్స్. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఆరు వందలు, ఏడు, ఎనిమిది, ఎనిమిది యాభై, తొమ్మిది, తొమ్మిది యాభై, తొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలు ఫ్రెండ్స్. తొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలు. ఇది కాక ఇంకా మూడు వేలు దాచిపెట్టాం ఫ్రెండ్స్. ఇది మా సంపాదన. ఓకే, చూసి లైక్, సబ్స్క్రైబ్.